అందరికీ మరణాత. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి దైవ గ్రంథం నేర్చుకునే అవకాశాన్ని ప్రభు మనకు అందించున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. లేవీకాండము ఇరవై మూడవ అధ్యాయము నలభై రెండవ వచనాన్ని ధ్యానించుకుందారు. నేను ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలీయులను రప్పించినప్పుడు వారిని పర్ణశాలల్లో నివసింపచేసి తిని, మీ జనులు ఎరుగునట్లు ఏడు దినములు మీరు పర్ణశాలలో నివాసముండవలెను. ఇశ్రాయేలీయుల్లో పుట్టిన వారందరూ ఇస్ పర్ణశాలలో నివాసముండవలెను. ప్రార్థన చేసుకుందారు. సర్వకృపానిధి దయగలిగిన తండ్రి, నువ్విచ్చిన సంతోషమును సంభ్రమమును, నువ్విచ్చిననైనా అధిక ఆనందమును అత్యానందమును సత్యానందమును గ్రహించుకొని నైనా పని ఏమున్నది భక్తి జనానికి స్తుతి కార్యము తప్ప అటువంటి నీ యొక్క ఉన్నతమైన ఆత్మీయ జీవితాన్ని మాకు నీ వాక్యము ద్వారా మాకు నేర్పించుము, బోధించుము. నైనా నీవు చేసిన ఘనమైన కార్యములను స్తుతించుకునే యోగ్యత నడిపింపు. నైనా నమ్మకమైన విశ్వాసము కల్మషము లేని నీ యొక్క కనికరము మీరే మాకు అందించి నీవే మహిమను ఘనతను కీర్తిని ప్రభావములను పొందుమని మహిమనాథుడును శ్రేష్ఠ పాలకుడును ఏకరక్షకుడు యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. త్రిత్వదేవుని దీవెన ఆశీర్వాదములు శుభములు జయములు ధన్యతలు ప్రభు నిండుగా మెండుగా మనకి మన అక్క కుటుంబాలకు, బిడ్డల యొక్క భవిష్యత్తుకు, చేతి పనులకు, ప్రయాణాలకు ప్రభు సంతోషము సమాధానము సంభ్రమము ఆయన యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాల యొక్క సారము ప్రభు నిండుగా మెండుగా అందింపచేసి ప్రభు మహిమ పొందును గాక, ఆమేన్. దేవుని యొక్క విశ్వాసులారా, దేవుని యొక్క నామములో మనం జాగ్రత్తగా లేవి కాండము ఇరవై మూడవ అధ్యాయము జాగ్రత్తగా మనం గమనించినట్లయితే కనుక ఈ యొక్క ఇరవై మూడవ అధ్యాయములో మనకి మూడు పం ఏడు పండుగలు మనకి కనబడతాయి. పాత నిబంధన గ్రంథములో దేవుని యొక్క ఏర్పాటును బట్టి, దేవుని యొక్క స్థితిని బట్టి, దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యమును బట్టి జాగ్రత్తగా మనం గమనించినట్లయితే కనుక ఈ ఏడు పండుగలు కూడా యూదులకు ప్రభు అందించిన పండుగలై ఉన్నాయి.
ఈ ఏడు పండుగల్లో మొదటి పండుగ పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలాల పండుగ, పెంతెకోస్తు పండుగ, బూరల పండుగ, పాప ప్రాయశ్చిత పండుగ, పర్ణశాల పండుగ. మరొకసారి పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలాల పండుగ, పెంతెకోస్తు పండుగ, బూరల పండుగ, పాప ప్రాయశ్చిత పండుగ, పర్ణశాలల పండుగ. ప్రతి పండుగలోనూ కూడా యూదులు వారి వ్యక్తిగతమైన జీవితాన్ని విడిచిపెట్టి దేవుడిచ్చిన ఆత్మీయ క్రమమును, ఆత్మీయ సారమును సంపాదించుకోవడానికి ఆసక్తి చూపే దేవుని ప్రజలు, దేవుని జనాంగము ఇశ్రాయేలీలు. ఈ యొక్క ఇశ్రాయేలీలకు ప్రభు పండుగలు ఇచ్చారు. ఈ యొక్క ఏడు పండుగల్లోనూ కూడా మూడు పండుగలు దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క కార్యక్రమం బట్టి జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ ఏడు పండుగలలో మూడు పండుగలు మరి యాత్రా పండుగలు అని అంటారు. మొదటిది పస్కా పండుగ, పెంతెకోస్తు పండుగ, పర్ణశాలల పండుగ. ఎందుకు ఈ మూడు పండుగలను యాత్రా పండుగలు అని అంటారంటే, యూదులు ప్రపంచంలో ఎక్కడున్నప్పటికీ కూడా యూదులైన వారు యెరూషలేములో జరిగడి జరగబోవు ఈ యొక్క పస్కా పండుగైనా, పెంతెకోస్తు పండుగైనా, పర్ణశాలల పండుగైనా సరే యూదులైన వారు ఆ ప్రాంతమునకు వచ్చి దేవుడిచ్చిన కట్టడమును నీతిగాను, న్యాయముగాను, యథార్థముగాను, పరిశుద్ధముగాను, దేవునికి అంగీకారముగాను చేయవలసిన వారై ఉన్నారు. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాను అనేసినంటే, ఈ యొక్క మూడు పండుగలు కూడా దేవుడు యూదులను ఆ యొక్క ప్రాంతానికి తీసుకురమ్మని, లేదంటే గనక వెళ్ళమని చెప్పినట్లుగా మనకి కనబడతాయి. ఈ ఏడు పండుగలు కూడా దేవుని యొక్క మరి భూలోక సేవకు, భూలోక పనికి ఈ ఏడు పండుగల్లో కూడా మరి దేవుని యొక్క పని ప్రత్యక్షమవుతుంది. అందరికీ మనందరికీ కూడా తెలిసిందే, పస్కా పండుగ మరి యేసుక్రీస్తు ప్రభువునకు సాదృశ్యంగా కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువునకు సాదృశ్యంగా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే కనుక మరి దేవుని యొక్క వాక్య క్రమములో జాగ్రత్తగా మనం చూస్తున్నట్లయితే కనుక పస్కా పండుగ మరి యేసుక్రీస్తు ప్రభువునకు సాదృశ్యంగా కనబడుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో జాగ్రత్తగా గమనిస్తే గనక, మీరు పులిపిండి లేని వారు కనుక క్రొత్త ముద్ద అవుటకై పాతదైన పులిపిండిని తీసి పారవేయడి. ఇంతేకాక క్రీస్తును మన పస్కా పశువు వధింపబడెను. ఎవరు ఈ పస్కా పండుగ రోజు పస్కా బలి పశువుగా ఉన్నది ఎవరు అని వాక్యము ద్వారా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే గనక ఆ యొక్క పస్కా బలి పశువు యేసుక్రీస్తు ప్రభువే అని మనకి స్పష్టంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో మనకి కనబడుతుంది. మరి క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు పస్కా బలి పశువుగా ఉంటే, మరి పాత నిబంధన గ్రంథములో ఈ పస్కా విందును ఎలాగా భుజించాలి, ఈ పస్కా విందును ఏ విధముగా ఆచరించాలి అని జాగ్రత్తగా మనం గమనిస్తే గనక, అరణ్యములో నుంచి వీరు ఐగుప్తు దేశమునకు విడిచిపెట్టిన తర్వాత ప్రయాణమునకు ముందు ప్రభు వీరికి ఇచ్చిన విందు ఈ యొక్క పస్కా విందు. ఈ పస్కా విందు దేనికి సాదృశ్యంగా కనబడుతుందని అంటే ప్రభు భోజన సంస్కారపు విందుకు సాదృశ్యముగా మనకి కనబడుతుంది. రాజే స్వయముగా విందు చేయగా ఆ యొక్క విందును బట్టి ఏం జరుగుతుందని అంటే దేవుని యొక్క కార్యక్రమములో పస్కా విందుకు సాదృశ్యముగా దేవుని యొక్క కార్యము మానవ యొక్క ఆత్మీయ జీవితమును పోషించటానికి ప్రభువు ఇచ్చే ఒక ఆత్మీయ విందుగా కనబడుతుంది. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తే గనుక, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను, అది యెహోవా పస్కా బలి. చూడండి, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ప్రభు చెప్తున్న మాట, ఒకటి, పని చేసేటప్పుడు నడుము కట్టుకుంటాం. దేవుని యొక్క పని చేసేటప్పుడు పనివారిగా నడుము కట్టుకొని, చెప్పులు తొడుగుకొని, కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దేవుని యొక్క పనిని చేయగలుగుట. దేవుడు ఆచరించిన దాన్ని, దేవుడు ఆచరించమని చెప్పిన దాన్ని మనం ఆచరింప చేయటం దేవుని దృష్టికి అది అంగీకారమగుటకు త్వరపడొచ్చు. మరి పస్కా యొక్క విందును చేయుటకు ప్రభు ఇచ్చిన స్థితి, ఈ యొక్క పస్కా విందును ఎవరు తినకూడదు, ఏ విధంగా తినకూడదు అని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే గనక నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభై మూడవ వచనంలో చూడగలిగితే గనక, అన్యుడెవడును దానిని తినకూడదు, అన్యుడెవడు కూడా దానిని పస్కా విందును తినకూడదు. దేవుని ఏర్పాటును బట్టి ఎవరైతే ఐగుప్తు దేశమును విడిచిపెట్టి దేవుడు వాగ్దానము భూమి వైపు ఎవరైతే నడవటానికి ఆసక్తి చూపి పితరుల స్వాస్థ్యము వైపు ఎవరైతే నడవటానికి దేవుని చిత్త ప్రకారము దేవుని ఎన్నికలు దేవుని ఏర్పాటులో ఎవరైతే ఉన్నారో వారి వైపు దేవుడి యొక్క ప్రణాళికను ముందుకు కొనసాగించటానికి ప్రభు యేసు రక్త మాంసములు మనల్ని ఆత్మీయ జీవితం వైపు నడిపించటానికి ప్రభు ఎన్నుకున్న విందు ఈ పస్కా విందు అయి ఉన్నది. కాబట్టి ఈ పస్కా విందును ఎవరు ఆచరించకూడదని అంటే అన్యుడైన వారెవరును ఆచరించకూడదు. ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయము మూడవ వచనంలో చూస్తే పొంగని దేనైనను తినకూడదు. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాను అనేసి అంటే పస్కా విందు దేవుని యొక్క సిలువకు సాదృశ్యంగా, దేవుడి యొక్క సిలువ స్థితికి సాదృశ్యంగా, దేవుని యొక్క ప్రాణత్యాగమునకు సాదృశ్యంగా సిలు పస్కా విందు సంఘాన్ని పరిశుద్ధపరిచే పండగకు సాదృశ్యంగా ఈ పస్కా విందు కనబడుతుంది. దేవుని యొక్క కార్యక్రమమును జాగ్రత్తగా మనం గమనించినట్లయితే గనక యేసు క్రీస్తు ప్రభు ఎలాగైతే పస్కా యొక్క బలి పశువుగా ఆయన బలయ్యాడో ఆ మరుసటి దినము ఆయనను సమాధిలో పెట్టినప్పటికీ కూడా ఆయన శరీరము కుళ్ళు పట్టనివ్వలేదు. అపోస్తుల కార్యంలో మనకి కనబడుతుంది, ఎన్నోసార్లు మనం నేర్చుకున్న పరిశుద్ధుని శరీరము కుళ్ళి పట్టనీయడు అన్నట్లు దేవుడు అతి పరిశుద్ధమైన దేవుడు కాబట్టి, పాపమును అంటని శరీరమును కాబట్టి, పాపమును తలంచని శరీరము కాబట్టి, పాపమును ముట్టని ప్రేరేపించని దేవుని యొక్క ఆత్మ కలిగిన శరీరము కాబట్టి యేసు క్రీస్తు ప్రభు సిలువ వేయబడిన తర్వాత సమాధిలో పెట్టినప్పుడు ఆయన శరీరము కుళ్ళి పట్టలేదు కనుక ఆయన యొక్క శరీరపు స్థితికి సాదృశ్యముగా పాత నిబంధన గ్రంథంలో ఏ పండుగ అయితే ఉన్నదైతే ఆ పండుగను భూమి మీద నెరవేర్చగలడు. ఆ పండుగ ఏ పండుగ అంటే పులియని రొట్టెల పండుగ. ఒకటి పస్కా పండుగ సిలువకు సాదృశ్యమైతే, రెండవ పండుగ పులియని రొట్టెల పండుగ. మూడవ దినమున యేసు క్రీస్తు ప్రభు భూమి యొక్క సమాధిలో నుంచి సైతానును, సంకెళ్లను, భటులను, బండలను సమస్తాన్ని జయించి ఆయన మహిమ శరీరముతో తిరిగి లేచుటయే ఏ పండుగ అనేసనంటే మరి ప్రథమ ఫలాల పండుగ. ఇదే వాక్యము ఒక వాక్యము ద్వారా మనం జాగ్రత్తగా గమనించగలిగితే గనక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే, నిద్రించిన వారితో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. మరలా చెప్తుంది, ప్రథమ ఫలము నిద్రించిన వారిలో వారితో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచిన వాడు. మనకి ఇక్కడ ఒక చిన్న సందేహం రావచ్చు. ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు ప్రభు ఒక్కడైనా చనిపోయిన తర్వాత తిరిగి లేచింది అనేసి అంటే, యేసుక్రీస్తు ప్రభువుకు ముందు కూడా చనిపోయి తిరిగి లేచిన వారు పాత నిబంధన గ్రంథంలోనూ ఉన్నారు, క్రొత్త నిబంధన గ్రంథంలోనూ ఉన్నారు. కానీ యేసు ప్రభు మాత్రమే తిరిగి లేచాడు కానీ మరలా మరణించలేదు. అందుకని తిరిగి లేచిన తరువాత ఆయన మరలా చనిపోలేదు కాబట్టి ఆయనకు ప్రభు ఇచ్చిన అంతస్తు, పరలోకపు తండ్రి మనకు ఆయన పక్షముగా ఇస్తున్న అంతస్తు ఏ అంతస్తు అనేసి అంటే ప్రథమ ఫలముల పండుగ అంతస్తు. ఎందుకు ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, యేసు క్రీస్తు ప్రభు శరీరముతో ఉండేటప్పుడు భూమి మీద సేవ చేస్తున్న కాలములో నాయిరు ప్రాంతంలో ఉన్నటువంటి కుమారుని లేపాడు, లాజర్ను లేపాడు. ఆయన ఆయన మృతులైన వారిని జీవింపచేశాడు, కానీ వారు మరలా చనిపోయారు. అలాగుననే దేవుని యొక్క కార్యక్రమంను బట్టి కూడా విధవరాలి యొక్క కుమారుడు చనిపోయినప్పుడు ప్రవక్త అయిన వారు పాత నిబంధన గ్రంథములు వెళ్ళి ఆ కుమారుని లేపినట్లుగా కూడా మనం చూడగలుగుతాం. కానీ లేపబడిన వారు మరలా చనిపోయారు. ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాను అనేసి అంటే, దేవుడు ప్రథమ ఫలము అనేసి అంటే లేపబడిన తరువాత మరలా మరణము రాజ్యము చేయని యేసుక్రీస్తు ప్రభు శరీరము జీవితము మాత్రమే. ఆత్మీయ జీవితములో ఆయన శరీరమును మహిమ శరీరముగా మార్చుకున్నాడు. మన యొక్క బ్రతుకులో కూడా ఆత్మీయ జీవితము ద్వారా మన యొక్క పాప శరీరము పరిశుద్ధ శరీరముగా మార్చబడినప్పుడు మన యొక్క బ్రతుకులలో ఈ శరీరము ఆత్మీయ శరీరముగా మార్చబడుతుంది. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూస్తే గనుక, ప్రతి వాడును తన తన వరుసలో బ్రతికింపబడును, ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. చూడండి, ప్రథమ ఫలము యేసు క్రీస్తు ప్రభువే. ఈ యొక్క ప్రథమ ఫలముల పండుగ యూదులకు ఎలాగైతే ఇచ్చారో అలాగా ప్రభు అందిస్తున్న కార్యము జాగ్రత్తగా గమనిస్తే పస్కా పశువుగా పస్కా పండుగను నెరవేర్పులోనికి తీసుకొని వచ్చారు. పులియని రొట్టెల పండుగగా ఆయన సిలువ వేయబడిన తర్వాత పులియని రొట్టెల పండుగను నెరవేర్పులోనికి తీసుకుని వచ్చారు. తరువాత ప్రథమ ఫలాల పండుగ పాత నిబంధన పండుగను నెరవేర్పులోనికి ఈస్టరు పండుగగా ఆయన నెరవేర్పులోనికి తీసుకుని వచ్చారు. తరువాత యూదులకు ఇచ్చిన పండుగ పెంతెకొస్తు పండుగ. ఈ యొక్క పండుగ పాత నిబంధన గ్రంథంలో ఎలాగైతే ఉన్నదో దానిని క్రొత్త నిబంధన గ్రంథములో కూడా దేవుడే యేసు క్రీస్తు ప్రభు దాన్ని నెరవేర్పులోనికి తీసుకుని వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. మేడగది మీద యేసు క్రీస్తు ప్రభు ఏ విధముగా అయితే ఆ యొక్క నూట ఇరవై మంది మీద తన యొక్క పరిశుద్ధాత్మ తండ్రి గారి యొక్క స్థితిని అందించి భూమిని తలక్రిందులుగా చేసే సువార్తికులుగా మలిచారు. అలాగే యేసు క్రీస్తు ప్రభు ఈనాడు కూడా సంఘమును పై తన యొక్క ఆత్మ వరములను, ఆత్మ ఫలములను దేవుడు సంఘానికి అందించేవాడు. ఆనాటి కాలములో జాగ్రత్తగా మనం గమనించినట్లయితే కనుక సినాయి పర్వతం దగ్గర కూడా యూదుల యొక్క విషయములో కూడా యాభయో దినమున అక్కడ కూడా మరి పెంతుకొస్తు సందర్భంగా దేవుని ఆత్మ కుమరించినట్లుగా దేవుని యొక్క ఆత్మ ఆ యొక్క సినాయి పర్వతం మీదకి వచ్చినట్లుగా మనం ఎన్నోసార్లు మనం నేర్చుకున్నాం. అలాగునని సినాయి పర్వతం మీద ఆత్మను కుమరించిన దేవుడు అలాగుననే దానికి సూచనగా యూదులకు పెంతుకొస్తు పండుగను ఇచ్చిన యేసు దేవుడైన యెహోవా అలాగునే యేసు క్రీస్తు మరణమైన తరువాత పస్కా పండుగ మొదలుకొని యాభైవ దినమున పెంతుకొస్తు పండుగ నాడు తన యొక్క మేడ గది మీద తన యొక్క చిత్తము ప్రకారము ఉన్న వారందరి మీద ఆత్మను పరిశుద్ధాత్మ తండ్రి గారిని కుమరించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను అనేసి అంటే, పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలాల పండుగ, ఈ యొక్క పెంతుకొస్తు పండుగ, ఈ మూడు ఈ నాలుగు పండుగలు కూడా నెరవేర్పు చేసిన మా దేవుడు ఎవరనేసి అంటే యేసు క్రీస్తు ప్రభు మాత్రమే. యూదులకు ఏడు పండుగలలో నాలుగు పండుగలు నెరవేర్పులోనికి వచ్చే నెరవేరవలసిన పండుగలు మూడు పండుగలు ఉన్నాయి. ఒకటి బూరల పండుగ. ఆ లెక్క ప్రకారం చూస్తే ఐదవ పండుగ బూరల పండుగ, ఆరవ పండుగ పాప ప్రాయశ్చిత పండుగ, ఏడవ పండుగ పర్ణశాలల పండుగ. ఈ మూడు పండుగలు కూడా అనగా బూరల పండుగ, పాప ప్రాయశ్చిత పండుగ, అలాగుననే పర్ణశాల పండుగ, ఈ మూడు పండుగలు కూడా సంఘకాలము తర్వాత ప్రభు కొనిపోయినప్పుడు, సంఘమును కొనిపోయినప్పుడు నెరవేరవలసిన పండుగలై ఉన్నవి. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నా అంటే, దేవుని యొక్క చిత్త ప్రకారమును, దేవుని యొక్క ఇష్ట ప్రకారమును యొక్క కార్యక్రమము ప్రకారము బైబిల్ మిషను ఏ పని చేసినప్పటికీ కూడా అది బైబిలు గ్రంథములో ఉన్న కార్యమును రుజువుపరచడానికి, రాకడ సంఘముగాను వధువు సంఘముగాను మార్చబడటానికి దేవుడు ఎంచుకున్న స్థితి అయి ఉన్నది. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నానని అంటే బైబిల్ మిషన్ యొక్క మూల వాక్యము మూల వాక్యము ఆయన మీతో చెప్పినది చేయుడు యోహాను రెండు ఐదులో మరియమ్మ గారు ఏ విధముగా అయితే శిష్యులకు చెప్పారో అదే మాట ప్రకారము బైబిల్ మిషన్ ఏం చేస్తుందని అంటే ఆయన ఏదైతే చెప్పారో యేసు క్రీస్తు ప్రభు భూమి మీద రాకడ సంఘముగా మార్చబడటానికి ఏదైతే చెప్పారో దానిని చేయుటయే బైబిల్ మిషన్ యొక్క మూల వాక్యమై ఉన్నది. మూల విశ్వాసము జాగ్రత్తగా బైబిల్ మిషన్ యొక్క మూల విశ్వాసము మనం గమనించినట్లయితే గనక హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూడగలిగితే గనక ఇది బైబిల్ మిషన్ యొక్క విశ్వాసమని మనము ఎన్నో మారులు పెద్దల ద్వారా మనం విన్న మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. బైబిల్ మిషన్ యొక్క మూల విశ్వాసము హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూడగలిగితే గనక అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక యుండినను, చేనులోని పైరు పంటలు రాకపోయినను, గొర్రెలు దొడ్డిల్లో లేకపోయినను, సాలల్లో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించుచున్నాను. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేనెంతో సంతోషించెదను. ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. ఇది బైబిల్ మిషన్ యొక్క ఆ విశ్వాసము. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ పదిహేడవ వచనంలో చూడగలిగితే మనం బైబిల్ మిషన్ యొక్క మూల విశ్వాసము యూదులకు ఎందుకు మనం ఈ మాటలు జ్ఞాపకం చేసుకోవాలంటే యూదుల మీద ఎంతమంది జనాంగము ఏ స్థితిలోనూ కూడా దాడులు ప్రతిఘటనలు చేసినా సరే యూదుల పక్షముగా ఇశ్రాయేలుల పక్షముగా దేవుడు ఉన్నాడు కాబట్టి యూదులు ఎలాగ ఉండబడ్డారంటే ఒలీవ మొక్కల వలె ఉంచబడ్డారు. బైబిల్ మిషన్ కూడా ఒలీవ మొక్క వంటిదే. బైబిల్ మిషన్ కూడా ఒలీవ మొక్క వలె ఉంచేది. బైబిల్ మిషన్ కూడా ఒలీవ మొక్క వలె పోషించి స్థిరపరిచేది. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నెలలు నీళ్ళలో మునిగిపోయినప్పటికీ కూడా ఒలీవ మొక్క యొక్క రూపము మారలేదు, స్వభావము మారలేదు, కార్యము మారలేదు. కనుక దేవుని యొక్క కార్యక్రమమును బట్టి జాగ్రత్తగా మనం గమనించినట్లయితే కనుక బైబిల్ మిషన్ యొక్క విశ్వాసము హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనమైతే గనక బైబిల్ మిషన్ యొక్క మరి వాగ్దానము జాగ్రత్తగా మనం చూడగలిగితే గనక కీర్తన గ్రంథము ఇరవై రెండవ కీర్తన ముప్పై ముప్పై ఒకటి నాలుగు చూడగలిగితే, ఒక సంతతి వారు ఆయన సేవించెదరు, రాబో తరము వారు రాబో తరమునకు ప్రభువుని గురించి వివరించెదరు. వారు వచ్చి ఆయన దీన్ని చేసినని పుట్టబో ప్రజలకు తెలియచేతురు, ఆయన నీతిని వారికి ప్రచురితపరుతురు. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాను అనేసి బైబిల్ మిషన్కి దేవుడు ఇచ్చిన గొప్ప వాగ్దానము ఇది. ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను అనేసి సమరయ స్త్రీ బావి దగ్గరికి బానిసగా వచ్చినప్పుడు ఆ యొక్క బానిస కలిగిన ఆ స్త్రీని దేవుడు ఏం చేశాడు అనేసి అంటే భాగ్యవంతులుగా చేశాడు. యూదులు ఈనాటికి కూడా ఈ పండుగలు ఆచరించుచున్నారు కాబట్టి యూదుల పక్షాన దేవుడు ఉన్నాడు, బైబిల్ మిషన్ పక్షాన దేవుడు ఉన్నాడు. బైబిల్ మిషన్ పక్షాన దేవుడు తన యొక్క క్రమాలను కార్యక్రమాలను ముందుకు కొనసాగించుచున్నాడు. ఇక ముందును కూడా మనము జరగవలసిన ఈ పండుగలు జరిగించుకుంటే నీటిగా జరగబోవలసిన పండుగలో కూడా దేవుడు తన యొక్క చిత్తాన్ని జరిగించేవాడై ఉన్నాడు. బైబిల్ మిషన్ యొక్క ఈ యొక్క మహోత్సవాలు దేవుడు భూలోకానికి ఇచ్చిన ఒక గొప్ప కిరీటంలాగా ఉన్నటువంటి పరిస్థితులను మనకు అందించటానికి బైబిల్ మిషన్కు కిరీటము వంటి ఈ మహోత్సవాలు, బైబిల్ మిషన్కి రాజరికం వంటి ఈ మహోత్సవాలు దేవుని దృష్టిలో దేవుని యొక్క కార్యక్రమమునకు దేవుని చిత్త ప్రకారము మనం జరిగించుకొని పాల్గొనవలసిన వారమై ఉన్నాం. యూదులు ఎలాగైతే ఈ పండుగలను ఆచరిస్తూ జరగబోవు పండుగలను కూడా రాబోవు పండుగలను కూడా ఏ విధంగా అయితే ఆత్మీయ సారముతో దేవుడు తన యొక్క చిత్తంను యూదుల పక్షాన నెరవేర్చుచున్నాడు, అలాగుననే బైబిల్ మిషన్ కూడా దేవుని యొక్క పనులను, కార్యక్రమాలను, ఆత్మీయ జీవితాలను ప్రభు మనకు అందించేవాడై ఉన్నాడు. ఎందుకు ఈ మాటని నేను జ్ఞాపకం చేస్తున్నానని అంటే బైబిల్ గ్రంథముకు ఉన్న పేరు, బైబిల్ గ్రంథముకు ఉన్న పేరు the Holy Bible అనిస్తానంటాం, పరిశుద్ధ గ్రంథము అనిస్తానంటాం, పరిశుద్ధ వివాహము అంటాం, పరిశుద్ధ దేవాలయం అంటాం, పరిశుద్ధ సంస్కారపు విందును మనం చూస్తాం, పరిశుద్ధపు పట్టణాన్ని మనం చూస్తాం. ఎందుకు ఈ మాటని నేను జ్ఞాపకం చేస్తున్నానంటే బైబిల్ మిషను దేవుని యొక్క పరిశుద్ధ ప్రాంతము. బైబిల్ మిషను దేవుని యొక్క ఆ అతి పరిశుద్ధ స్థలమును చూపించే, అందింపచేసే ఆ పరిశుద్ధమైన ప్రాంతము, స్థలము ఏంటని అంటే బైబిల్ మిషన్ యొక్క మందిరము. ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను అనేసి బైబిల్ మిషన్లో సంతోషం ఉంది, బైబిల్ మిషన్లో సంబరం ఉంది, బైబిల్ మిషన్లో స్వస్థత ఉంది, బైబిల్ మిషన్లో సమృద్ధి ఉంది, బైబిల్ మిషన్లో దేవుని సహాయం ఉంది, బైబిల్ మిషన్లో దేవుని సహవాసం ఉంది, బైబిల్ మిషన్లో దేవునితో సమకూడే స్వభావం ఉంది.
కనుక దేవుని యొక్క విశ్వాసులారా, యూదులు ఏ విధముగా అయితే ఈ ఏడు పండుగలను చేస్తూ తమ దేవుని యొక్క నీతిని జరిగిస్తున్నారు, దేవుని యొక్క క్రమములను జరిగిస్తున్నారు, దేవుని యొక్క పనులను జరిగిస్తున్నారు, దేవుని యొక్క స్థితిని జరిగిస్తున్నారు, అలాగుననే దేవుడు కూడా బైబిల్ మిషన్ యొక్క స్థితిని ఎందుకు రుజువుపరుస్తున్నాడు అనేసి అంటే, భూలోకములో దేవుని చిత్తమును జరిగించే మిషను, దేవుని చూపించే మిషను, దేవుని యొక్క క్రమములను జరిగించే మిషను ఏ మిషన్ అనేసి అంటే బైబిల్ మిషను. ఈ బైబిల్ మిషను మహోత్సవాలప్పుడు ఎలాగైతే యూదులు పర్ణశాలకు వెళ్ళారో, ఎలాగైతే యూదులు దేవుని యొక్క పర్ణశాల పండుగ దినమును వెళ్ళి యూదులు దేవుడిచ్చిన ఆజ్ఞను అతిక్రమించకుండా ఆచరించారు, అలాగనే బైబిల్ మిషన్ అనే కుటుంబం అంతా కూడా ఈ యొక్క పరిశుద్ధమైన బైబిల్ మిషన్ మహోత్సవాలనే గుడారంలోనికి రావాలి. యూదులు ఎలాగైతే పర్ణశాలప్పుడు గుడారాలు వేసుకొని ఆ గుడారాల్లో పర్ణశాల పండుగ చేస్తున్నారు, ఇది పరిశుద్ధుల గుడారము, పరలోకమును దించే గుడారము, భూలోకమును ఏకం చేసే పరిశుద్ధ గుడారము, బైబిల్ మిషన్ మహోత్సవాల గుడారము. ఈ బైబిల్ మిషన్ మహోత్సవాల గుడారమునకు మనందరము కూడా దేవుణ్ణి చూడటానికి, దేవుని యొక్క అద్భుతాలను, ఆశ్చర్యాలను, పరలోకపు పటాలపు పనిని, దేవుని సంకల్పమును నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి, గైకొనడానికి, గ్రహించడానికి, నేర్చుకోవడానికి, అనుభవించటానికి బైబిల్ మిషన్ యొక్క మహోత్సవాలకు మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం, చేరవలసిన వారమై ఉన్నాం. ఎందుకు ఈ మాట నేను నిన్ను జ్ఞాపకం చేస్తున్నా అంటే, యూదులైన వారు యెరూషలేము పట్టణమునకు ఎలాగైతే వెళుతున్నారో, బైబిల్ మిషన్ అనే కుటుంబం కలిగిన వారు, బైబిల్ మిషన్లో సభ్యులు కలిగిన వారు, ఏర్పాటు బైబిల్ మిషన్లో ఉన్నవారు, ఏ ప్రజలైనా, ఏ జనమైనా సరే, ఏ తెగవారైనా సరే, ఏ దేశపు వారైనా, ఏ ప్రాంతపు వారైనా సరే, బైబిల్ మిషన్ కుటుంబమునకు చెందిన వారు ఎక్కడికి రావాలని అంటే బైబిల్ మిషన్ మహోత్సవాలు గుంటూరులో జరగబోవు ఈ యొక్క మహోత్సవాలకు దేవుని కృపను బట్టి దేవుని యొక్క దీవెనలు అందుకోవడానికి ఆసక్తి కలిగి మనమందరము కూడా చేరవలసిన వారమై ఉన్నాం. చేరి జీవించుడి, దేవుణ్ణి చేరి జీవించమని ప్రభు చేరు అయ్యగారి ద్వారా రాయించిన మాట ప్రకారము దేవుణ్ణి చేరటానికి, దేవునితో జీవించటానికి, దేవుణ్ణి కోరుకోవడానికి, దేవునితో సహవాసం చేయటానికి దేవుడిస్తున్న ఈ క్రమమును అతిక్రమించకుండా, ఆక్రమము చేయకుండా దేవుని సన్నిధిలో మనం ఉండవలసిన వారమై ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మనం వినికిడిలో దీవించి ప్రభు మహిమ పొందును గాక. మించిన ప్రార్థన చేసుకుందారు. సర్వకృపానిధి దయగలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా.
ప్రణతులు, వింతులు, కృతజ్ఞతలు చెల్లించుకుని. కొద్ది వారము దీవించండి, ఆశీర్వదించండి. బైబిల్ మిషన్ మహోత్సవాలకు మేమందరము ఏకీభవించి నాయన యూదులు ఎలాగైతే నీ పండుగలు చేస్తున్నారో మేము నట్టి పండుగలు నాయన ఆత్మీయ జీవితంలో సంపాదించుకుని రెండవ రాకడ పర్యంతము చేసే అనుభవాలు, ఆత్మీయ అనుభవాలు మీరు మాకును మా కుటుంబాలకును సంఘాలకును సంఘస్థులకును మా యొక్క సమస్తానికి నీవే తోడుగుండి అందించి నీవే మహిమను ఘనతను కీర్తిని ప్రభావములను పొందుమని మహిమనాథుని శ్రేష్ఠ పాలకుని ఏకరక్షకుడు యేసునామం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. త్రిత్వ దేవుని దీవెన ఆశీర్వాదములు, శుభములు, జయములు, ధన్యతలు, ప్రభు యొక్క సంకల్పపు నెరవేర్పు, ఆత్మీయ శక్తి ప్రభు మనకి మన కుటుంబాలకు మెండుగా నిండుగా అందింపచేసి ప్రభు మహిమ పొందును గాక. ఆమేన్. అందరికీ మరణాత.